జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనకు ఎప్పుడన్నా బాధలు కష్టాలు వచ్చినప్పుడు మన పెద్దవాళ్ళు ఏం చెప్తుంటారు? అరే ధైర్యంగా ఉండండి, బాధపడమాకండి, లేదంటే మంచి రోజులు వస్తాయని చెప్తారు. నేనైతే ఏం చెప్తానంటే, మీ అందరికీ నచ్చచ్చు నచ్చకపోవచ్చు, రాజకీయ నాయకులను చూసి అందరూ ధైర్యం తెచ్చుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. నిజమండి. మనం చూడండి, దేంట్లోనా ఒక 10,000 రూపాయలు, 1,00,000 రూపాయలు, ఒక 10 లక్షల రూపాయలు డబ్బు పోయినా, లేకపోతే ఏదైనా ఇంట్లో పెద్ద బాధలు వచ్చినా, ఏదైనా కష్టాలు రాగానే ప్రపంచంలో మనకు ఒక్కరికే వచ్చినాయి అనుకుంటాం. కాలేజీ స్టూడెంట్స్ గురించి వెళ్తాం, వాళ్ళకి ఎగ్జామ్లో ఫెయిల్ అయినా, లేకపోతే 10th క్లాస్లో మార్కులు బాగా రాకపోయినా, మెడిసిన్లో రాకపోయినా, వాళ్ళు అనుకున్నది రీచ్ కాకపోయినా, ఉద్యోగంలో ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎక్కడున్నా సరే వెంటనే ఒక suicide చేసుకోవడము, లేకపోతే ఒక బాధపడటము, డిప్రెషన్లోకి వెళ్ళటము, లేదంటే ఇంకోళ్ళ మీద నిందలేసి మాకు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ దేవుడు మాకే పెడుతున్నాడు, దేవుడిని నమ్మనే నమ్మనని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఫీల్ అవుతుంటాం. అవునా కదా? ఈరోజు ఏంటో చెప్పమంటారా? రాజకీయ నాయకులను చూసి నేర్చుకోండి అని. నిజమే కదండి. ప్రతి ఒక్కళ్ళు ఎంతో డబ్బు ఖర్చు పెట్టి వందల కోట్ల రూపాయలు ఎలక్షన్స్కి వచ్చి పోటీ చేసి ఎలక్షన్ కౌంటింగ్ దాకా ఉత్కంఠంగా ఎదురు చూడాలి. ఒక స్టూడెంటు ఎగ్జామ్ రాసిన తర్వాత మార్కులు బాగా రాకపోతే మళ్ళీ రీకౌంటింగ్ పెట్టుకోవచ్చు, లేదా 3 నెలల్లో మళ్ళీ ఎగ్జామ్స్ పెడతారు, లేదా వచ్చే సంవత్సరం రాసుకోవచ్చు. అదే ఒక రాజకీయ నాయకుడు ఫెయిల్ అయితే 5 ఏళ్ల వరకు ఎలాంటి ఎలక్షన్స్ ఉండవు. నువ్వు అరిచి గీ పెట్టినా నేను మళ్ళీ ముఖ్యమంత్రిని అవుతాను అంటే ఎవ్వరూ చేయరు. ప్రజలు ఎన్నుకోవాలి. ఎదుటివాడు ఓటేస్తేనే నువ్వు గెలుస్తావు. అదే ఇక్కడ అనుకోండి, మనం ఎంత చదివాము, ఎంత రాసాము, ఎంతవరకు మనకు సబ్జెక్ట్ వచ్చింది, ఎలా చేస్తే మనకు ఉంటుంది అని కోచింగ్ ఇన్స్టిట్యూట్లు ఉంటాయి, కోచింగ్స్ తీసుకుంటూ ఉంటాం, ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. ఒక రాజకీయ నాయకుడు ఫెయిల్ అయ్యాడు అంటే 5 ఏళ్ల పాటు అపోజిషన్లో ఉండాలి, వాళ్ళు అనే మాటలు పడాలి, వాళ్ళు పెట్టే టార్చర్ పడాలి, పోలీస్ కేసులు, జైలుకి వెళ్ళటాలు ఇలా ఉంటాయి. అదే మీరు ఎగ్జామ్ ఫెయిల్ అయితే మిమ్మల్ని జైల్లో పెట్టేవాళ్ళు ఉన్నారా? లేదంటే ఆఫీసులో ఏమైనా టెన్షన్స్ వచ్చి మీ బాస్తో ఇబ్బంది వస్తే మిమ్మల్ని జైల్లో పెట్టేవాళ్ళు ఉన్నారా? లేకపోతే మిమ్మల్ని తీసుకొచ్చి ఇలా సోషల్ మీడియాలో ట్రోల్ చేసి నువ్వు పప్పుగాడివి, నువ్వు ఎప్పటికీ ఎలక్షన్లో గెలవలేవని చెప్పి ఒక మిమ్మల్ని ఏమన్నా ట్రోల్ చేస్తున్నారా? చేయట్లేదు కదా. కానీ మనం ఏం చేస్తున్నాం నిత్య జీవితంలో? చిన్న ప్రాబ్లం, చిన్న సమస్య రాగానే అది చాలా భూతద్దంలో చూసుకోవడం, మన జీవితాన్ని మనమే నాశనం చేసుకోవడం, ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. ఆడవాళ్ళు కూడా చూడండి, రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు ఎన్నో మాటలు అంటున్నారు, ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు ఆడవాళ్ళని, ఎన్నో చేస్తున్నారు. తిరిగి మళ్ళీ వాళ్ళని ఏదో మాట అంటున్నారు. కానీ మనము ఒక హస్బెండ్ మాట అనంగానేనో, ఒక అత్తగారింట్లో సమస్య రాగానేనో, లేకపోతే నన్ను పని అమ్మాయి ముందు అవమానించారనో, లేదంటారా ఆఫీసులో పక్కన కొలీగ్ నన్ను ఇబ్బంది పెడుతున్నారనో టప్ మని ఫ్యాన్లు కురేసుకోవడాలు, లేదంటే ఇంట్లోంచి చెప్పకుండా వెళ్ళిపోవడాలు, ఏదో ఒక నిర్ణయం తీసేసుకుంటున్నాం మనం. కనుక ప్రతి ఒక్కళ్ళు ఈ రాజకీయ నాయకులను చూసి ఎంత గుండె ధైర్యంగా ఉండాలి, ఎలా నెట్టుకు రావాలి, ఎలా పోరాడుతున్నారు, 5 ఏళ్ల పాటు ఇంకో పార్టీ మీద ఎలా తిరగబడుతున్నారు, అపోజిషన్లో ఉండి జైలుకు వచ్చిన తర్వాత ఎంత బలంగా తయారవుతున్నారు. మనమేంటి, ఒకవేళ ఎవరైనా మన మీద పోలీస్ కేసు పెడతారన్నా, పక్కింట్లో మనకి తగదైనా, మూడో మనిషి విన్నాడన్నా మన పరువు పోయింది, మనకి ఇంకేముంది జీవితం అని టప్మని ఏదో ఒక నిర్ణయాలు తీసుకుంటున్నాం. జైలుకు వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా స్ట్రాంగ్ అవటం, జైలుకి వెళ్ళొచ్చిన వాళ్ళని సపోర్ట్ చేయటం, జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత మనం ఆ నాయకుడే మనకు గెలవాలి అని చెప్పి మనం సానుభూతితో ఓట్లు వేయటం చేస్తున్నాం. కానీ అదే బంధువుల్లో కానీ ఇంట్లో వాళ్ళు కానీ ఒకడు జైలుకి వెళ్ళి వస్తేనో, లేకపోతే ఒకడికి ఏదన్నా ఇబ్బంది కలిగితేనో, ఒకడు డబ్బులు పోతేనో మనం సపోర్ట్ చేయం. వాడిని ఇంకా కించపరిచి వాడిని ఇంకా నాలుగు మాటలని వాడు చనిపోపోయినా మనం వాడు చచ్చిపోయేదాకా మనం వెంటపడుతూ ఉంటాం. అవునా కదా? ఇలాంటివన్నీ నిత్య జీవితంలో జరుగుతున్నాయండి. మనం ఒక మనిషిని ఇబ్బంది పెట్టే ముందు అసలు మనం ఏంటని తెలుసుకోవాలి. ఒక మనిషిని అనే ముందు మనం ఎలా ఉన్నామో అనుకుంటే కనుక ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ రావు. రెండోది, కాలేజీ పిల్లలు అనుకుంటూ ఉంటారు, మా జీవితం శూన్యం, అందరూ ముందుకెళ్ళారు, అందరూ నాకంటే బాగా మంచి స్థాయిలో ఉన్నారు అనుకుంటుంటారు. అదే రాజకీయ నాయకుడు కనుక నాకంటే ముందు వెళ్ళిపోయాడు, ముఖ్యమంత్రి అయిపోయాడు, నేను ఇక్కడే ఉండిపోయానని చెప్పి ఏడుస్తూ కూర్చుంటే నెక్స్ట్ ఎలక్షన్కి మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వగలడా? 70 ఏళ్ళు వచ్చిన ఆయన కూడా ఎలక్షన్లో పోటీ చేయాలి, నేనే ముందు రావాలనుకుంటున్నారు. కానీ 20 ఏళ్ల పిల్లలు ఏం చేస్తున్నారండి మీరు? సరే, 30 ఏళ్ళు 40 ఏళ్ళు వచ్చిన వాళ్ళ జీవితాన్ని పోరాడి గెలవాల్సిన మనుషులు ఏం చేస్తున్నారు? నేను జీవితంలో ఓడిపోయాను, షేర్లలో డబ్బులు పోగొట్టుకున్నాను, లేకపోతే నా జీవితం నాశనం అయిపోయింది, లేకపోతే భర్త నన్ను టార్చర్ పెడుతున్నాడు అనుకుంటున్నారే తప్ప దీన్ని ఎలా ఎదుర్కోవాలనేది ఆలోచించట్లేదు. కనుక ప్రతి ఒక్కళ్ళు రాజకీయ నాయకులను చూసి మారండి. వాళ్ళు 5 ఏళ్ల పాటు అపోజిషన్లో ఉండి నెగ్గుకు రావాలన్నా, డబ్బు ఖర్చు పెట్టాలన్నా, వందల కోట్లు మళ్ళీ డబ్బు తెచ్చి జనాలకి పంచాలన్నా ఎంత ఇబ్బందో ఆలోచించండి. వాళ్ళ ఇబ్బందుల ముందు మన ఇబ్బందులన్నీ చాలా చిన్నవని చెప్తానండి నేనైతే.
వాళ్ళకిలాగా మన ఎవరు సోషల్ మీడియాలో ట్రోల్ చేయరు. వాళ్ళకిలాగా మన ఎవరు పేపర్లలో వేసేసి పెద్ద దండలు వేసేసి ఫోటోలు వేసి ఇబ్బంది పెట్టరు. ఒక పార్టీ గెలిచిన తర్వాత ఇంకో పార్టీని రోడ్డు మీద ఫ్యాన్లు ఏలాడి తీసేసుకుంటూ లాక్కెళ్ళరు. ఇంకో పార్టీ గెలిచిన తర్వాత ఈ సైకిల్ని లాక్కెళ్ళిపోరు. మన్ని ఎవ్వరూ మనని ఇబ్బంది పెట్టరు. మనకి మనమే శిక్ష వేసుకుంటున్నాం. అందుకని ప్రతి ఒక్కళ్ళు గుండె ధైర్యంతో ఉంటేనే ముందుకెళ్ళగలుగుతారు. ప్రతి ఒక్కడు రాజకీయ నాయకుడు అంత స్ట్రాంగ్గా ఉండండి. స్కాములు చేయమని కాదు చెప్పేది, స్ట్రాంగ్ గురించి మాట్లాడుతున్నాను. ఓకేనా? బాయ్ అండి.